ప్రకృతి ఒడిలో విరిసిన అందాల హరివిల్లు అరకులోయ. పచ్చని పరిసరాలు, ఎత్తైన కొండలు, వంపులు తిరిగి ప్రవహించే జలపాతాలు, ఈ ప్రదేశాలను సందర్శించిన వాళ్ళంతా అరకును భూతల స్వర్గంగా అభివర్ణిస్తూ ఉంటారు. అలాంటి అరకులో అదనపు హంగులు జోడిస్తోంది ఐటీడీఏ. పారామోటార్ రైడింగ్కి ప్లాన్ చేస్తోంది. పారామోటార్ రైడింగ్ 3 చిన్నపాటి టైర్లు, దాని వెనుక ఒక ఫ్యాన్తో కూడిన ఇంజన్ ఉంటుంది. ఇద్దరు కంఫర్టబుల్గా కూర్చునేలా సీటింగ్ ఉంటుంది. ఇరువైపులా తాడుతో కట్టిన బాహుబలి బెలూన్ ఉంటుంది. ఇలా బటన్ నొక్కితే చాలు గాల్లో తేలిపోయే విహారం, సాహసంలో ఉత్సాహం. పర్యాటక ప్రాంతాల్లో ఈ రైడింగ్ యాడ్ అయితే అరకులో పారామోటార్ రైడింగ్ అనువైన ప్రాంతాలను ఎంపిక చేసే పనిలో ఉంది ఐటీడీఏ. అరకులో ఈ పారామోటార్ రైడింగ్కి అనువైన ప్రాంతాలను పరిశీలించారు ఐటీడీఏ పిఓ అభిషేక్. గాలి వాటం ఎటువైపు నుంచి
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎలా వస్తూ ఉంటుంది, ఫ్లయింగ్కి ల్యాండింగ్కి ఏ ఏ ప్రాంతాలు అనువుగా ఉంటాయో స్వయంగా పరిశీలించారు. మాడగడ వ్యూ పాయింట్, జైపూర్ జంక్షన్లను పరిశీలించారు. ఈ ప్రాంతాల్లోనే తనే స్వయంగా రైడింగ్ చేశారు. ఫ్లయింగ్ ల్యాండింగ్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. ట్రయల్ రన్ సక్సెస్ అయినట్టుగా చెప్తూ ఉన్నారు.
इधर इधर रहने दो।
ఈ ట్రయల్ రన్ పూర్తి కావడంతో పూర్తి స్థాయిలో పర్యాటకులకు అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు అధికారులు. అదే జరిగితే అరకు అద్భుత పర్యాటక ప్రాంతంగా దేశవ్యాప్తంగా పేరుగాంచే అవకాశం కనిపిస్తుంది. కేవలం పర్యాటకం కాదు, అడ్వెంచర్ పర్యాటకంగా మారబోతోంది అరకు.
మరి.